ఈరోజు మేము కర్ణాటకలో హనుమాన్ చేసిన ఒక అద్భుతానికి సంబంధించిన ఒక నిజమైన సంఘటన మీకు చెప్పబోతున్నాము. ఈ వీడియో చూస్తే గనక హనుమంతుడు నిజంగా బతికే ఉన్నాడని మీరు కూడా నమ్ముతారు. తన భక్తులను కాపాడుకునేందుకు ఏదో ఒక రూపంలో పరిగెత్తుకుంటూ వస్తుంటాడు హనుమంతుడు అని చెప్పడానికి ఇదే పెద్ద ఉదాహరణ. వీడియో ప్రారంభించే ముందు కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. ఇది కర్ణాటకలో జరిగిన కథ. ఇక్కడ ఒకే కుటుంబానికి చెందిన 30 మంది వాళ్ల మొక్కులు, కుటుంబంలో కొన్ని ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడానికి శ్రీరంగపట్నంలోని కావేరీ నది ఒడ్డుకు వెళ్లారు. కుటుంబ సభ్యులంతా కావేరీ నదికి పూజలు చేసి స్నానం చేసి మామిడి చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చున్నారు. అలా కూర్చున్న కొద్దిసేపటి తర్వాత చెట్టుపై కూర్చున్న కోతి అక్కడున్న వారందరి మీద మూత్ర విసర్జన చేసింది. ఆ తర్వాత అక్కడున్న వాళ్ళంతా ఆ కోతిని చాలా తిట్టేశారు. అలా ఆ కోతి చేసిన పనికి తరువాత ఆ కుటుంబంలోని వారంతా ఆ చెట్టు కింద నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అయితే ఎవరో కానీ ముగ్గురు వ్యక్తులు మాత్రం ఏం కాదులే అన్నట్టుగా ఆ చెట్టు కింద కూర్చున్నారు. అలా ఆ ఫ్యామిలీ మొత్తం అక్కడి నుండి వెళ్లిన కొద్దిసేపటికే మామిడి చెట్టు దఢాలున కూలిపోయింది. దాని కింద కూర్చున్న ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆ చెట్టు కింద నలిగిపోయారు. ముగ్గురిలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత ఆయనను ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. పోస్టుమార్టం అనంతరం పోలీసులు మృతుడిని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఒక సభ్యుడి మరణంతో ఆ కుటుంబం చాలా విచారంగా ఉంది. కానీ ఇంకో కుటుంబం వారు మాత్రం తమను కాపాడిన ఆ కోతి పట్ల చాలా కృతజ్ఞతతో ఉన్నారు. ఈ కోతి వల్ల 30 మంది ప్రాణాలు కాపాడుకున్నారు అనే విషయంతో వాళ్ళంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇదంతా హనుమంతుని అద్భుతమని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకముందే వారిని ఆంజనేయుడు హెచ్చరించాడని వారు గట్టిగా నమ్మడం స్టార్ట్ చేశారు. కానీ ఆ కోతి చేసిన పనికి మరో కుటుంబం వాళ్ళు తిట్టుకున్నారు. కానీ ఇది ఇచ్చిన సంకేతాలు సీరియస్గా తీసుకోకపోవడంతో వాళ్ళు ఇబ్బందులు పడాల్సొచ్చింది. సనాతన హిందూ ధర్మంలో హనుమంతుడి ఆరాధనకు ప్రముఖ స్థానం ఉంది. మంగళవారం రామభక్త హనుమాన్కు అంకితం చేయబడిన రోజు. హనుమంతుడిని నిత్యం పూజించడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తగ్గుతాయి, సానుకూల ఫలితాలు లభిస్తాయి, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ప్రపంచంలోని అత్యంత తెలివైన జంతువులలో కోతులు కూడా ఉన్నాయి. ఇవి గుంపులుగా జీవించడానికి ఇష్టపడతాయి. కోతుల ప్రత్యేకత ఏంటంటే వాటికి కూడా మనుషుల మాదిరిగానే బొటనవేలు ఉంటుంది. బొటనవేలు సహాయంతో అవి మానవులు ఎలా చేయగలరో అదేవిధంగా ఏ వస్తువునైనా పట్టుకోగలుగుతాయి. ఈ బొటనవేలు రావడంతో మానవ పూర్వీకులు ఉపకరణాలను తయారు చేయడం ప్రారంభించారని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ బొటనవేలు సహాయంతో కోతులు సులభంగా చెట్లనెక్కగలవు.
ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే కోతులు కూడా మానవుల మాదిరిగానే సాధనాలను ఉపయోగిస్తాయి. చెక్కలను ఉపయోగించి చెట్ల నుండి పండ్లను తీయగలుగుతాయి. కోతులకు ఆలోచించగల సామర్థ్యం ఉంటుంది. తర్కాన్ని కూడా ఉపయోగిస్తాయని ఇది నిరూపించి చూపిస్తుంది. అన్ని కోతులు సాధనాలను ఉపయోగించలేవు. ఇది తరతరాలుగా నేర్చుకుంటోందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. కోతులు సామాజిక జంతువులు, కానీ అవి ఆటలు కూడా ఆడతాయి. కోతులు తరచుగా ఒకదానితో ఒకటి ఆడుకుంటూ కనిపిస్తాయి. అవి చాలా చురుగ్గా తమ చుట్టూ ఉన్న విషయాలపై గొప్ప ఆసక్తిని కలిగి ఉండడమే కాకుండా కొత్త విషయాలను కూడా చాలా ఉత్సుకతతో చూస్తాయి. అవి ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాయి. తన చురుకైన లక్షణాలను క్రీడల్లో కూడా ఎక్కువగా ఉపయోగిస్తాయి. కోతులు చెట్లు మరియు పర్వతాలను ఎక్కడానికి చాలా వేగంగా ఉంటాయి. దాంతోపాటు అవి చాలా దూరం దూకగలవు కూడా. అన్ని కోతులు దూకడంలో నైపుణ్యం కలిగి ఉండనప్పటికీ చాలా కోతులు మాత్రం అవసరమైనప్పుడు మాత్రమే దూకుతాయి. స్పైడర్ కోతులు 15 అడుగుల పొడవు దూకగలవు. కోతులు అరటి పండ్లను మాత్రమే తింటాయని చాలామంది నమ్ముతారు. కోతులు నిజానికి సర్వభక్షకులని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అవి మొక్కల పండ్లను తింటాయి, కానీ కొన్నిసార్లు జంతువుల మాంసాన్ని కూడా తింటాయి. వాటి ఆహారంలోని వైవిధ్యం వాటిని అనేక రకాల వాతావరణాలలో జీవించగలిగేలా చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా 260 రకాల కోతులున్నాయి. కోతుల జాతులు చాలా భిన్నమైన ఆవాసాలలో కనిపిస్తాయి. చాలా చోట్ల కోతులు చెట్లపై నివసిస్తాయి. అందుకే ఇన్ని జాతులు ఉండే అవకాశం ఎప్పుడూ కనిపించడం లేదు. కోతులు చెట్లపై పడుకుంటాయని మీకు ముందే తెలుసా? కాకపోతే ఈ విషయం చాలామందికి తెలియదు. కోతులు నిద్రించడానికి ప్రత్యేకమైన స్థలాన్ని ఎంచుకుంటాయి. అవి చెట్ల బలమైన కొమ్మలను ఎంచుకుంటాయి. తద్వారా దోపిడీ జంతువులు వాటిని చేరుకోలేవు. అదే సమయంలో చాలా కోతులు మానవ నివాస ప్రాంతాల చుట్టూ తమ నివాసాలను ఏర్పరుస్తాయి. తద్వారా వాటికి ఆహారం అందుబాటులో ఉంటుంది. అయితే వీటన్నిటి వెనుక ఉన్న అతిపెద్ద సమస్య భద్రత. కోతులు తమను తాము అందంగా చూపించడానికి ఇష్టపడతాయి. దీనికోసం అవి తమ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాయి. అవి తరచుగా వాటి స్వంత మరియు కొన్నిసార్లు తమ భాగస్వామి శరీర జుట్టు నుంచి పేలను తొలగిస్తాయి. దీంతోపాటు దుస్తులు ధరించడానికి ఇష్టపడతాయని నమ్ముతారు. చాలా కోతులు మనుషులను చూసి జుట్టు దువ్వుకోవడం ఎలాగో నేర్చుకుంటాయట. హిందూ మతంలో భగవంతుడి ఆరాధనకు ప్రాధాన్యత ఉంది. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ రోజున నిజమైన హృదయంతో బజరంగ బలిని ఆరాధిస్తే తన భక్తుడు కోరిన కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు హనుమంతుడు, కష్టాలన్నిటినీ కూడా తొలగిస్తాడు. అయితే ఈరోజు ఈ వస్తువుల్ని ఆంజనేయుడికి సమర్పిస్తే మీకు తిరుగుండదు. మీ కోరికలన్నీ ఇట్టే తీరిపోతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ కోరికలు చాలా కాలంగా పెండింగ్లో ఉండి అది నెరవేరాలని మీరు కోరుకుంటే ఇందుకోసం మంగళవారం ఏదైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళి నియమ నిబంధనల ప్రకారం హనుమంతుడిని పూజించి తమలపాకుల్ని సమర్పించండి.
తమలపాకులతో ఆకు పూజ చేయించండి. ఈ పరిహారంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంగళవారం నాడు హనుమంతుడికి జిలేబీని సమర్పిస్తే మీకు ఆయన కరుణ దక్కుతుంది. హనుమాన్ సంతోషించి మీ ప్రతి కోరికను తీర్చే వరం ఇస్తాడు. ఈ పరిహారంతో అతను మీ కష్టాలన్నిటినీ తొలగిస్తాడు. మీరు హనుమాన్జీకి కొబ్బరికాయను అర్పిస్తే ఎలాంటి ప్రతికూల శక్తి మిమ్మల్ని కలవరపెట్టదు. కనీసం 11 మంగళవారాలు ఈ పరిహారం చేయండి. ఈ కొబ్బరికాయను ఎర్రటి గుడ్డతో పాటు ఆవాలు చుట్టి ఇంటి తలుపు వద్ద కట్టినట్టయితే మీ ఇల్లు మంత్రము మరియు తంత్రాల నుంచి రక్షించబడుతుంది. హనుమంతుని గుడిలో బెల్లం, శనగలు ప్రసాదం అందించడం మీరు తరచుగా చూసి ఉంటారు కదా. ఇలా చేయడం ద్వారా మంగళ దోషం ప్రభావం తగ్గుతుంది. బెల్లం, శనగలు ప్రసాదం అందించడం ద్వారా హనుమంతుడు సంతోషిస్తాడు. మీరు ప్రతి మంగళవారం, శనివారం ఈ ప్రసాదాన్ని అందించవచ్చు. ఇది మీ అనేక సమస్యలను తొలగిస్తుంది. శనివారాల్లో లవంగాలు, యాలకులు, వక్కలు నైవేద్యంగా పెట్టడం వల్ల శని దోషం తగ్గుతుంది. అంతేకాకుండా పచ్చి నూనె దీపంలో లవంగాలు వేసి వెలిగించి ఆ దీపంతో హనుమంతునికి హారతి చేస్తే ధనలాభం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తీరే రోజు దగ్గరలోనే ఉంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.